Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఎస్సీలపై వివక్ష చూపుతున్న మాజీ మంత్రి కారుమూరి, ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు చుక్కా సాయిబాబు. తణుకు నియోజకవర్గంలోని ఎస్సీ అధికారులపై వివక్ష చూపుతూ వారి పట్ల అవమానకరంగా మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు మాట్లాడుతున్నారని ఎస్ఎస్ఎల్ జిల్లా అధ్యక్షుడు ఇరగవరం మండలం మాజీ జెడ్పీటీసీ సభ్యులు చుక్కా సాయిబాబు అన్నారు. తణుకు కూటమి కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడారు. తణుకు తేతలి వై జంక్షన్ వద్ద రాత్రి ఫ్లెక్సీ ఏర్పాటు విషయంలో హంగామా సృష్టించిన మాజీ మంత్రి కారుమూరి ఒక దళిత సర్కిల్ ఇన్స్పెక్టర్ను దుర్భాషలాడుతూ వ్యవహరించిన తీరు దారుణంగా ఉందన్నారు. పోలీస్ అధికారుల పట్ల కారుమూరి వ్యవహరించిన తీరును ఆయన తీవ్రంగా ఖండించారు. పచ్చ చొక్కా వేసుకో అంటూ అవహేళనతో వ్యంగ్యంగా అహంకారపూరిత ధోరణితో మాట్లాడారని అన్నారు. గతంలో దళిత మున్సిపల్ కమిషనర్ను టీడీఆర్ కుంభకోణంలో ఇరికించడంతో ఆయన ఉన్నతాధికారులు సస్పెండ్ చేశారని ఆరోపించారు. ఎస్సీ వర్గానికి చెందిన మండల విద్యాశాఖ అధికారిని సైతం బదిలీ చేయించారని గుర్తు చేశారు. ఓటు బ్యాంకు కోసం ఉపయోగించుకుని తర్వాత ఎస్సీలపై వివక్ష చూపుతున్నారని ఎద్దేవా చేశారు. తణుకు నియోజకవర్గంలో ఫ్లెక్సీల సంస్కృతి తీసుకొచ్చింది మాజీ మంత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు కాదా అని ప్రశ్నించారు. ఒక పక్క రైతులను తిడుతూ మరోపక్క మహిళల్ని అవమానకరంగా మాట్లాడుతూ అధికారులను సైతం దుర్భాషలాడుతూ మాజీ మంత్రి కారుమూరి అహంకారానికి నిదర్శనమని అన్నారు. ఇప్పటికైనా మాజీ మంత్రి కారుమూరి చిల్లర రాజకీయాలు మానుకోవాలని హితవు పలికారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, దళిత సంఘాలకు చెందిన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన తణుకు నియోజకవర్గంలో ఫ్లెక్సీల యొక్క సంస్కృతి తీసుకొచ్చినటువంటి ఏకైక వ్యక్తి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు, మాజీ మంత్రి గారు. ఈ యొక్క ఫ్లెక్సీ వివాదంతో తణుకు నియోజకవర్గాన్ని గలిబిలి చేస్తూ మరి అభివృద్ధి గతంలో ఆయన చేసినటువంటి 5 సంవత్సరాలు కూడా ఫ్లెక్సీలకి ఎక్కువ అభివృద్ధి తక్కువ అనేటువంటి నినాదంతో ఆయన పాలన చేశాడు తప్ప అభివృద్ధి అనేటువంటిది తణుకు నియోజకవర్గంలో చేయలే. రాత్రి చూసినటువంటి సంఘటన మేము గమనిస్తే అసలు చాలా ఆశాస్పదంగా మరి ఆయన మాట్లాడేటువంటి మాటలు, ఆ దురుసుతనం, ఆ వ్యంగ్యంగా మాటలు, బూతులు, ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యేగా పనిచేసి, జిల్లా పరిషత్ చైర్మన్గా పనిచేసి, మాజీ మంత్రిగా చేసి, చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తున్నప్పటికీ కూడా చట్టాన్ని అవహేళన చేస్తూ ఒక దళిత సిఐని మరి ఏ రీతిగా అయితే దుష్పాసలాడారో ఒక్కసారి ఈ వీడియో చూస్తేనే మీకు కొంచెం అర్థమవుతుంది. ఒక్కసారి వినండి. ఒక సీఐని పట్టుకుని ఎదవ, కుక్క, పచ్చ సొక్క వేసుకున్నాం, చీ నీ అమ్మ అంటే ఏంటండి ఇది? ఇది అసలు ఆ సంస్కృతేనా?
అసలు ఒకసారి చూడండి, సిఐ గారిని ఎలా తిడుతున్నాడు ఆయన. ఒక దళిత సీఏని పట్టుకుని ఎదవ, కుక్క, పచ్చ సొక్క వేసుకుని వచ్చి అని ఎంత అవహేళనగా, అవమానంగా, ఎంత వ్యంగ్యంగా మాట్లాడుతున్నాడో ఈయన మాజీ మంత్రి గారు ఒకసారి చూడండి. ఎందుకంటే మరి ఈయన అహంకారం విధానం మనం చూసాం గతంలో. ఈ అహంకారం వల్లే మన రాధాకృష్ణ గారికే వచ్చినటువంటి మెజార్టీ కూడా, వచ్చినటువంటి ఓట్లు కూడా ఆయనకి రాలేదు గతంలో. మరి ఇరగవరం ఎస్సీ గారిని కింద కూర్చోబెట్టారు బీసీ వర్గాన్ని అని చెప్పి ఏదో రకరకాలుగా అవాంతరం. ఎందుకంటే ఆ రోజుని ఆయన నుంచినే ఉన్నారు, అలా కింద అనేటువంటి కూర్చోవటం లేకపోతే అవహేళన చేయటం అంటే అక్కడ సంఘటన ఏమీ జరగలే. పదే పదే మరి ఎస్సీ గారిని కింద కూర్చోబెట్టారు, ఎస్సీ గారిని తిట్టారు రాధాకృష్ణ గారు అని పదే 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 చాలాసార్లు ఆయన మాట్లాడటం జరిగింది. మరి మీరు మాట్లాడేటువంటి విధానం ఏంటండి ఇది? అసలు ఒక దళిత సీఎం పట్టుకుని నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం, నీ ఇష్టం వచ్చినట్టుగా ప్రబోధించడం, అవహేళన చేయటం, తిట్టటం, ఇది అసలు ఈ తణుకు సంస్కృత అని నేను సభాముఖం మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. మరి గతంలో మరి మున్సిపల్ మరి కమిషనర్ గారు మరి ఆయన ఒక దళిత ఎస్సీ సంబంధించినటువంటి వ్యక్తిని టీడీఆర్ కుంభకోణంలో మీరు ఇరికించారు, ఆయన సస్పెండ్ అయిపోయాడు. ఒక ఎంఈఓని మీ మాట వినలేదని చెప్పేసి భార్య భర్తలు ఇద్దరు కూడా దూరంగా తీసుకెళ్ళిపోయారు. అంటే ఎస్సీలు అంటే మీకు ఎందుకు ఇంత వివక్షత? అంటే ఎస్సీలు ఏదో ఓటు బ్యాంకు కోసం ఉపయోగించుకుని మీ చుట్టూ తిరగండి, ఎస్సీలు అంటే ఎందుకు మీకు వివక్షత? మరి ఈ ఫ్లెక్సీ వివాదం గతంలో కూడా 3 సంవత్సరాల నుంచి కూడా మరి ఒకే ప్లేస్లో ఆ ఫ్లెక్సీ నిర్మాణం అక్కడే కడుతున్నారు. కానీ అకస్మాత్తుగా మీరు వచ్చి పెద్ద ఫ్లెక్సీ వేసి ఈ ఫ్లెక్సీని మేము ఎలా కడుతున్నామని చెప్పి, అసలు మీరు 5 సంవత్సరాల పరిపాలనలో మా తెలుగుదేశం ప్రభుత్వం నుంచి ఎప్పుడైనా మీకు విరుద్ధంగా, లేకపోతే కొన్ని కొన్ని సందర్భాల్లో మా ఫ్లెక్సీలు కట్టి మీ ఫ్లెక్సీలకి ఎప్పుడైనా మేము అడ్డం కట్టామా?